అసెంబ్లీలో Balakrishna గారు మాట్లాడిన మాటలకు వైసీపీ నాయకులు మామూలుగా ఏడవట్లేదండి. వరుస ప్రెస్ మీట్లే ప్రెస్ మీట్లు. PerniNani వచ్చేసాడు. నేను ఎక్స్పెక్ట్ చేసా PerniNani ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాడని చెప్పేసి, ఎందుకంటే అప్పుడు మంత్రి కాబట్టి. మ్యాన్సన్ హౌస్ మందు మహిమట్ట. అసెంబ్లీలో Balakrishna వ్యాఖ్యలపై PerniNani మాస్ కౌంటర్. అంతకన్నా ఎక్కువ బూతులు మాట్లాడించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఏం జన్మెత్తాడు జగన్మోహన్ రెడ్డి? అసెంబ్లీలో chandrababu naidu గారి సతీమణి భువనేశ్వరి గారిని తన మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత అనరాని మాటలు అనించాడు, మాట్లాడించాడా లేదా? మరి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? జస్ట్ Balakrishna గారు ఏం బూతులు తిట్లా, ఇంకో రకంగా కించపరచలా, సైకోగాడు అన్నాడు అంతే. సైకోగాడు అన్న పదం వీళ్ళకి నొప్పి వచ్చేసిందంట. అసెంబ్లీలో అలా మాట్లాడొచ్చా అని చెప్పేసి అని ఇప్పుడు అడిగే మాటలు వీళ్ళు మాట్లాడే మాటలు. అదే అసెంబ్లీలో రోజా మాట్లాడింది, అంబటి రాంబాబు మాట్లాడాడు, జోగి రమేష్ అయితే రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి పోరంబోకు వెధవా అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి లెగిసి నా మీద అభిమానంతో మాట్లాడుతున్నాడు అధ్యక్ష, అది అభిమానం, నా మీద అభిమానం జోగి రమేష్కి కాబట్టి అలా మాట్లాడాడని చెప్పేసి అని సమర్థించుకున్నాడు. మరి ఏ జన్మెత్తాడు జగన్మోహన్ రెడ్డి? పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి కూర్చొని అదే జోగి రమేష్ మళ్ళీని chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని పిచ్చి కుక్కలు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిది ఏం జన్మ అనిపించాడు, కావాలని చెప్పి తిట్టించాడు. అదే జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారిని ఉద్దేశించి రీసెంట్గా ఓడిపోయిన తర్వాత అనేక సందర్భాల్లో chandrababu naidu గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడని, అలాగే chandrababu naidu గారు ఎందులోనే దూకి చచ్చిపోవాలని చెప్పేసి నేను మొన్న రీసెంట్గా మాట్లాడుతూ కూడా. మరి జగన్మోహన్ రెడ్డి ఏ జన్మ? ఎదుటి వ్యక్తిని చావును కోరుకునేది నాకు అలాంటి వ్యక్తులు ఏమనాలో కూడా నాకు అర్థం కాదు. ఇవాళ సైకోగాడు అనేసి కానీ పౌరుషం పుట్టుకొచ్చేసింది వీళ్ళందరికీ కూడా. మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా chandrababu naidu గారిని కించపరిచి మాట్లాడతాడు, కనీసం ఆయన వయసు కూడా మర్యాద ఇవ్వడు. మరి ఏమనాలి దాన్ని? జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా కరెక్టే, వాళ్ళ నాయకుల చేత ఎన్ని బూతులు తిట్టించినా కరెక్టే, జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాటలు మాట్లాడినా కరెక్టే, Balakrishna గారు సైకో అన్నాడని చెప్పేసి ఇప్పుడు వీళ్ళందరికీ పౌరుషం పుట్టుకొస్తుంది. ఓకే, అంటే ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా సరే కడుపులో మ్యాన్సన్ హౌసో ఇంకోటో ఇంకోటో ఏదైనా తాగి మాట్లాడుతున్నాడు అనేది PerniNani చెప్పే మాటలు అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేస్తే Balakrishna గారు చాలా చక్కగానే మాట్లాడు, ఇంకా సైకో గాడు అని చెప్పేసి ఒక పదంతో వదిలేసాడు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి అయితే అలా కాదు, chandrababu naidu గారి ప్రస్తావన రాగానే ఇంకా అదొక రకమైన సైకోలా మారిపోతాడు అనమాట. నిజంగా మందేసి ప్రెస్ మీట్ పెడతారేమో మాకు తెలియదు, అలవాటు లేదంటారు కానీ మేము నమ్మం, మాకు తెలుసు. కానీ అలాంటి మాటలు మాట్లాడు మాకు PerniNani. అసెంబ్లీకి ఎవరన్నా తాగొస్తారయ్యా? పోనీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా తాగెళ్ళారా? వెళ్ళరు కదా. అసెంబ్లీ సమావేశాలకి ఏ సభ్యుడైనా సరే తాగేసి వెళ్ళరు, నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఆయన ఏం తాగి మాట్లాడాలా, నార్మల్గానే కావాలనే సైకోగాడు అన్నాడు. అయితే ఏంటి ఇప్పుడు మీరు బూతులు మాట్లాడగా లేనిది ఇవాళ జస్ట్ సైకో అనే పదానికి నొప్పి వచ్చేసిందంట. ఉదాహరణలు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని సైకో అని ఎందుకు అనాలంటే చెప్పుకొచ్చాను కదా ఇప్పుడు వరకు కూడా. చేసే పనులంటే అలాగే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా సరే సైకో గడు ఎలా చేస్తున్నాడు ఏంట్రా బాబు అనిపించే విధంగానే ఉండేవి. మీరు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, మీరు మాట్లాడించే మాటలు కావచ్చు, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి PerniNani, నువ్వు ఆవేశపడమా. ఓకే, మరి జగన్మోహన్ రెడ్డి సేమ్ అంతే కదా. సంస్కారం గురించి అసలు మీరు మాట్లాడవచ్చండి? వైసీపీ నాయకులకి ఆ పదం పలకే అర్హత ఉందంటారా? సంస్కారం గురించి మాట్లాడే అర్హత వైసీపీ నాయకులకి ఉందా అసలు? మీరు మాట్లాడకూడదు PerniNani. అవన్నీ ఎందుకు? ఆ రోజు ఏం జరిగిందో రెండు ముక్కలు మాట్లాడితే కాదా? పురాణం అంతా చెప్పుకొస్తారు. రెండు ముక్కలు తేల్చండి. ఆడు అడిగిన ప్రశ్న ఏంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంటి, ఆ సమాధానం కూడా క్లారిటీగా ఫుల్గా చెప్పలేవా? స్ట్రైట్గా చెప్పలేరండి. కామినేని శ్రీనివాస్ గారు వయసు 80 ఏళ్ళు, 80 కాదు 100 ఉంటాయి. అడిగిన క్వశ్చన్కి స్ట్రైట్గా సమాధానం చెప్పా ఏనొద్దు మేము ఇక్కడ. దాన్ని లాగి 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 చెప్పాల్సిన అవసరం లేదు, సింపుల్గా చెప్పొచ్చు. ఆయన ప్రశ్నకి చెప్పను, ఆయన వయసు అడగలా. ఈశ్వరు నిన్ను ఆయన వయసు అడగలేదు. ఆయన ఇలాంటి వ్యాఖ్యలు కదా, దాని మీద మీరు ఏమంటారో అప్పుడు మంత్రి మీరే కదా అంటే, అవునండి అప్పుడు మంత్రి నేనే, ఆ రోజు అలా జరగలేదు ఇంకోలా జరిగింది, అసలు ఏం జరిగిందో అనేది నువ్వు చెప్తావని చెప్పి నేనంటా ఉంటే, కామినేని శ్రీనివాస్ వయసు 80 ఏళ్ళు, 80 కాదు 100 ఉంటాయి, ఏం చేయమంటావు? అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇప్పుడు ఎవడేసాడు మందు, నువ్వు వేసావు మందు కదా. అడిగిన క్వశ్చన్ నీకు అర్థం కాలేదా? స్ట్రైట్గా చెప్పలేవా? చెప్పడు అలాగా. క్వశ్చన్కి ఆన్సరే లేదు ఇక్కడ. కామినేని శ్రీనివాస్ గారు చిరంజీవి గారు గట్టిగా అరిచారు అని చెప్పేసి సభలో మాట్లాడారు. దానికి సమాధానం చెప్పనంటే దానికి సమాధానం చెప్పలే. ఆ రోజు అలా జరగలేదు, ఆ రోజు ఇలా జరిగింది, ఆ మీటింగ్ ఏర్పాటు చేయడం గల కారణం ఏంటి, ఒక మంత్రిగా నా బాధ్యత అది, నేనేం చేసినా ఆ రోజు నాకు ఎవరు ఫోన్ చేశారు, ఎవరెవరు వస్తానన్నారు, ఎవరు వచ్చారు అనేది ఏదైనా చెప్తాడేమో అని చెప్పేసి నేను అనుకుంటే, కామినేని శ్రీనివాస్ వయసు 80 ఏళ్ళు, 90 ఏళ్ళు, ఆయన బీజేపీలో ఉన్నాడు. ఎందుకు వచ్చిన మాటలేని? అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పలేను నువ్వు తాగి మాట్లాడుతున్నావు ఇప్పుడు. Balakrishna గారు కాదు, నువ్వు తాగి మాట్లాడుతున్నావు. నేను ఇప్పుడు దాకా ఎందుకు విన్నాను? ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాడేమో, నాకు చెప్తాడనే కదా. దానికి రాలా, దానికి సమాధానం రాలా. అప్పుడు ఈడు కూడా అంతే ఇంకో క్వశ్చన్కి వెళ్ళిపోయాడు. అట్ట కాదండి, ఆ రోజు అసలు ఏం జరిగింది, ఆయన మాట్లాడారు కదా, క్లారిటీగా మీరైనా చెప్పండి. ఆ రోజు సినీ పెద్దలందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశారు కదా, ఆ మీటింగ్లో ఏం జరిగింది, వీళ్ళేం మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి తిరిగి సమాధానం ఏం చెప్పాడు, చిరంజీవి గారు దండం పెట్టిన వీడియో ఒకటే బయటికి ఎందుకు వచ్చింది, మిగిలిన సంభాషణలు ఏవి కూడా ఎందుకు బయటికి రాలేదు, అది ఎవరు రిలీజ్ చేశారు, ఎందుకు రిలీజ్ చేశారు, కావాలని చెప్పేసి మీరే రిలీజ్ చేశారా, ఇంకెవరైనా రిలీజ్ చేశారా, ఏంటి అసలు అది, దాని ఉద్దేశం ఏంటి అంటే కేవలం అంటే ఓన్లీ చిరంజీవి గారు నమస్కారం పెట్టిన వీడియో మాత్రమే బయటకు వదిలేరు, ఆ వీడియోని ఎందుకు వదలాలి, దానికి సమాధానం చెప్పరట.
ఆయన వయసుతో మాట్లాడేసాడు, అది అబద్ధం అనేసాడు, అయిపోయింది అక్కడ. సింపుల్. అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పలేము మనం. ఇంకా నువ్వే తాగేసి మాట్లాడుతున్నావు, రెండు ముక్కల్లో చెప్పలేవా? ఆ రోజు ఫోన్ చేశారు, నేను మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగారు. అపాయింట్మెంట్ అడిగిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే లేదండి మొత్తం అన్ని మీరే చేసుకెళ్ళిపోంటే నన్ను వచ్చి కలవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడు. రెండు మొక్కల్లో చెప్పేదానికి ఎందుకే ఎతో సోది తినేస్తున్నారా బాబు అట్టుకొని చిచి. అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పలేవు, నువ్వు తాగేసి మాట్లాడుతున్నావు. నిజంగా అడిగిన దానికి సమాధానం చెప్పలేవు, టైం బొక్క. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమి Balakrishna గారికి మేలు చేయలే రాష్ట్ర ప్రభుత్వం. నేను జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పర్సనల్గా ఏమైనా మేలు చేసాడా? అందరికీ పెంచారు, అందరితో పాటు అఖండాకు కూడా. మిగతా హీరోలకి ఎలా పెంచారో అలాగే పెంచారు. సినిమాలు రాజకీయాలు వేరు వేరు కాబట్టి వాళ్ళు వచ్చి మీరు రాజకీయంగా ముడెట్టేసి ఆ రోజు మేము ఆ సినిమాకి మేము మేలు చేసాం, తొక్కే కాదు అన్ని సినిమాలకి చేశారు మీరు. రాష్ట్ర ప్రభుత్వం చేసింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేయలే, నువ్వేం చేయలే మీకు కృతజ్ఞత చూపించడానికి కాదా? ఏ ఇప్పుడు పెంచుకుంటలేదా? ఏ సినిమాకైనా నాకు తెలియక అడుగుతానైనా సినిమా రేట్లు మీరు డిసైడ్ చేయడం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసింది అదే కదా. ఎక్కడా లేదు దరిద్రం మనకే వచ్చింది. ఒక ఫిక్స్డ్ రేట్ ఉండదు. మనకు నచ్చిన సినిమాలకు పెంచుకోవచ్చు, నచ్చని సినిమాలకు వదిలేయచ్చు. అదే కదా పాలసీ మనంతా కూడా. పైగా ఇక్కడికి వచ్చేసి ఈయన తాగి మాట్లాడుతూ Balakrishna గారు తాగి మాట్లాడారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. PerniNani ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడమాక.